మదరసాల్లో ఎవరైనా సరే ఎటువంటి నేరాలు చేసినా, ఎటువంటి దౌర్జన్యాలు చేసినా, అవినీతి చేసినా, ఇంకే రకమైనటువంటిది చేసినా, అంటే ఆ మదరసాలకు వస్తున్నటువంటి అమ్మాయిల మీద మానభంగం చేసినా సరే, లేదా ఆ మదరసాల పేరుతో అవినీతి చేసినా, లేదా ఇంకేదైనా చేసినా, ఎలాంటి నేరం చేసినా పోలీసులు ప్రత్యేకంగా చర్యలు తీసుకోకుండా అతి ప్రత్యేకమైనటువంటి కోర్టు అనుమతులు ఉంటే తప్ప, లేదా ఇంకేదైనా అనుమతులు ఉంటే తప్ప పోలీసులు చర్యలు తీసుకోకుండా ఒక చట్టం చేశాడు 2016లో అఖిలేష్ యాదవ్. అంటే నువ్వు మదర్సాల జోలికి ఎవరు వెళ్ళకండి, వాళ్ళు ఏమైనా చేసుకొని, వాళ్ళు ఏ నేరాలైనా చేయని, ఉగ్రవాదాన్నైనా పెంచి పోషించని, మీరు మాత్రం వాటి వెళ్ళడానికి లేదు. అంటే మదర్సాల్లో కేవలం అవినీతి ఇదేనే కాదు, ఉగ్రవాదం ఉన్నా సరే మీరు వెళ్ళడానికి లేదు అని పోలీసులు చేతులు కట్టేశాడు అఖిలేష్ యాదవ్. వాడు చేసిన పని వల్ల ఎన్నో అన్యాయాలు జరిగాయి అక్కడ. అయితే యోగి ఆదిత్యనాథ్ గారు ఆ తర్వాత సంవత్సరం 2017లో ఎప్పుడైతే ఆయన అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి కూడా మదర్సా యొక్క కోరలు పీకేస్తా ఉన్నారు. ఆయన ప్రతి సంవత్సరం ఒక్కొక్క కోర పీకేస్తున్నాడు, ఒకేసారి కాకుండా. మొన్న కూడా టీచర్లకి మేము జీతాలు ఇవ్వం, టీచర్లు నియమించొద్దు, ఎంతమంది విద్యార్థులున్నా ఒకే టీచరు, ఈ విద్యా వ్యవస్థ కరెక్ట్ కాదు అని యోగి ఆదిత్యనాథ్ గారు అంటే కోర్టులు దానికి అడ్డు చెప్పే కాబట్టి ఆయన కూడా వెనక్కి తగ్గి ఉన్నాడు. కానీ ఆయన ఎవరి మాట వినే ప్రసక్తి కాదు. కాకపోతే ఒకేసారి పీకడం వల్ల నష్టమే తప్ప లాభం లేదు అనే ఉద్దేశంతో ఇప్పుడు ఒక్కొక్క కోర పీకేస్తున్నాడు. ఇప్పుడు 2016లో తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం రద్దు చేసింది. అంటే నువ్వు ఏ చిన్న నేరం చేసినా, మదర్సాల్లో చిన్న నేరం చేసినా లేదా పోలీసులకు అనుమానం వచ్చినా వెంటనే మదర్సాల మీద వాళ్ళు దాడి చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేయొచ్చు. ఇక పోలీసులకి తిరిగి ఉండదు దీని మీద. మామూలుగా ఇక్కడ దాదాపు 17 లక్షల మంది ముస్లిం పిల్లలు చదువుతున్నారంట. కేవలం ఖురాన్ చెప్పి మాత్రమే విద్యావంతులు చేస్తుంది ఈ మదర్సా వ్యవస్థ. కేవలం ఖురాన్ మాత్రమే చదివిన వాడు విద్యావంతుడు ఎలా అవుతాడు? ఒక బైబిల్ చదివినంత మాత్రాన, ఒక భగవద్గీత చదివినంత మాత్రాన విద్యావంతులు అయిపోతారా? ఒక భగవద్గీత చదివితేనే విద్యావంతుడు కానప్పుడు ఒక బైబిలు, ఒక ఖురాన్ చదివినంత మాత్రాన ఎలా అవుతారు? ఈ మూడు గ్రంథాలు చదివితే వాడు మతతత్వవాది అవుతాడు. అయితే భగవద్గీత దీనికి మినహాయింపు అంటే ఒక్కొక్కడికి కోపం వస్తుంది. కానీ ఎక్కడా కూడా భగవద్గీత మతం గురించి చెప్పలేదు. భగవద్గీత జీవిత సత్యాల గురించి చెప్పింది. నువ్వు జీవితంలో ఎలా పరిస్థితులు ఎదుర్కొంటావో చెప్పింది. అది నువ్వు ఎవడైనా సరే, హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, ఎవడైనా చదవాల్సినటువంటి గ్రంథం భగవద్గీత. మళ్ళీ ఈ మాటలు నేనంటే ఒక్కొక్కడికి మంట, నువ్వు ఎలాగైనా మతతత్వం మాటలే మాట్లాడుతున్నావు, బైబిల్ కంటే గొప్పదే నీదని. ఎందుకంటే ప్రతిసారి బైబిల్లో కావచ్చు, ఖురాన్లో కావచ్చు, నేను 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 ఇలా ఉంటుంది తప్ప భగవద్గీతలో మాత్రం నువ్వు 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 ఉంటుంది. పరిస్థితులు ఉంటాయి, కర్మ సిద్ధాంతం ఉంటుంది, నువ్వు పని చేసుకో, ఎవడైనా సరే పని చేసుకో ఉంటుంది. సరే, అయినా సరే నేను చెప్తున్నాను, భగవద్గీత, బైబిలు ఖురాన్ చదివినంత మాత్రాన విద్యావంతులు కారు. అందుకే ఇప్పుడు ఈ మదర్సాలని పూర్తిగా తీసేయాలని యోగి ఆదిత్యనాథ్ ప్లాన్ చేస్తుంటే దానికి అనేక రకాలైనటువంటి జుడిషియల్ అడ్డంకులు వస్తున్నాయి. 17 లక్షల మంది పిల్లలు బయటకు వస్తే ఏంటి పరిస్థితి? అలా ప్రతి సంవత్సరం కొంతమంది కొంతమంది వస్తుంటే వాడు ఎంక్వైరీ చేస్తే, సర్వేలు చేసినా కూడా 98% మంది కూడా మేము ఖురాన్కే సేవలు చేస్తాం, మాకు దేశంతో సంబంధం లేదంటున్నారంటే మరి అది ఏ విధంగా బోధిస్తున్నారో అర్థం చేసుకోండి. వీళ్ళకి మళ్ళీ డాక్టర్ సర్టిఫికేట్లు కావాలంటున్నారు. దీని నుంచి నేర్చుకుని ఏం నేర్చుకుంటారు వాళ్ళు? అది ముస్లిం సమాజం కూడా ఆలోచించాలి. మీ పిల్లలు విద్యావంతులు కావాలంటే కేవలం మదర్సాలకు వెళ్తే సరిపోదు, జనరల్ స్టడీ కావాలి. మీరు కావాలంటే రోజుకు ఒక గంట 2 గంటలు మదర్సాలకు పంపించాలి. కానీ దీన్ని ఎవడో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారు కేవలం హిందువులకి సపోర్ట్ చేసి ముస్లింలు ఏమి ఆయన కించపరచడం లేదు, పాతాళానికి తొక్కేయడం లేదు, వాళ్ళ హక్కులు కాలరాయడం లేదు. అలా చేసిన వ్యక్తే అయితే గోరఖ్పూర్ మఠంలో ముస్లింలే ఉండరు కదా, సగానికి సగం మంది ముస్లింలే ఉన్నారు. అక్కడికి వెళ్ళి ముస్లింలను అడగండి, ఆయన గురించి చెబుతారు. మనిషి మనిషిలాగా బ్రతకాలని చెప్తాడు ఆయన. ఒకడు ఖురాన్ చెప్పి, ఒకడు బైబిల్ చెప్పి, ఒకడు భగవద్గీత చెప్పి ఇలా చదువులు చెప్తుంటే అవి మతతత్వ చదువులు అవుతాయి, మతతత్వ మనుషులు అవుతారు. ఇక వాళ్ళ మధ్యలో ఎటువంటి సఖ్యత ఉండదు. అందుకే అందరికీ సమానమైనటువంటి హక్కుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే అక్కడ మత మార్పిడి కూడా లేకుండా చేసేసాడు ఆయన. క్రిస్టియన్లో మత మార్పిడి లేదు ఇప్పుడు, అక్కడ చట్టం తీసుకొచ్చారుగా. అందుకే యోగి ఆదిత్యనాథ్ అంటే ఒక్కొక్కడికి మంట. అయినా సరే ఆయన ఎక్కడ ఉక్కు పాదం మోపాలో అక్కడ మోపుతాడు, ఎక్కడ ఎవరిని ఏ విధంగా లేపాలో లేపుతాడు. ఆయనకి ఎటువంటి భయము లేదు. కాకపోతే ఈ మదర్సా వ్యవస్థ మాత్రం ఆయనకి నచ్చలేదు. పూర్తిగా తీసే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. కాకపోతే మళ్ళీ మరో 5 సంవత్సరాల్లో ఆయన ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటారు. అందరికీ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఉండడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు. అలా చేయడం కోసం కేంద్ర ప్రభుత్వాన్ని, సైన్యాధ్యక్షుల్ని, డిఆర్డిఓ వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి మరి మా దగ్గర ఇక్కడ కంపెనీలు పెట్టండి, మాకు పని పెంచండి, ఇక్కడ వారికి పని దొరకకపోతే వాళ్ళు ఉగ్రవాదం వైపు వెళ్తారు, లేదా వాళ్ళు దోపిడీ దొంగతనాల వైపు వెళ్తారు, లేకపోతే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి కదా, ఆ శక్తులతో కలుస్తారు. కాబట్టి ఈ రాష్ట్రంలో మీరు ప్రతి 10 కంపెనీలకు 5 కంపెనీలు, 4 కంపెనీలు ఇక్కడే ప్రతిపాదించండి. ఇక్కడే ఉద్యోగ అవకాశాలతో పాటు చదువులైనటువంటి వారికి ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయని రిక్వెస్ట్ చేస్తే అక్కడ ఇప్పుడు ఎన్నో కేంద్ర ప్రభుత్వ సంస్థలు అక్కడ నెలకొల్పుతున్నారు. ఎందుకంటే 20 కోట్ల జనాభా, వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే పని ఉండాలి, పని కల్పించాలి. పని ఉన్నవాడు ఎవడో కూడా మ్యాక్సిమం సంతోషకరమైనటువంటి కుటుంబం కోసమే పనిచేస్తాడు. అలాగే ఇక యోగి ఆదిత్యనాథ్ గారి ఉద్దేశం ఏంటంటే అందరూ ఇద్దరు పిల్లలే కనాలి, ఒక భార్యే ఉండాలి, బహుభార్యత్వం ఉండకూడదు. యూసీసీలో అవి ఉన్నాయి, కానీ యోగి ఆదిత్యనాథ్ కూడా సపరేట్గా ఇప్పుడు అది తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. రాజ్యాంగం మారాలి ఇవన్నీ చెయ్యాలంటే. రాజ్యాంగంలో ఉన్నదే కదా సెక్యులర్ అనేది రాజ్యాంగంలో ఉంది. హిందువులు తప్ప ఎవరైనా సరే ఎంతమంది పిల్లలైనా కనొచ్చు, అంటే ముస్లింలు ఎంతమంది పిల్లలైనా కనొచ్చు, వాళ్ళు షరియా చట్ట ప్రకారం ఎంతమంది భార్యలైనా చేసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు తొలగించాలంటే రాజ్యాంగాన్ని మార్చాలి. రాజ్యాంగాన్ని మార్చాలంటే మళ్ళీ మనం ఎక్కడికి వస్తాం? ఓటు దగ్గరికే వస్తాం. మనం ఎక్కడ వెంట వెంటనే ఆవేశపడిపోతుంటాం, కానీ ఆ ఆవేశం వెనక ప్రతి దాని వెనక కూడా మన ఓటు ఉంది. దాన్ని మనం ఆలోచించి ఓటు వేయాలి. ఇక్కడ ఆలోచించి ఓటేస్తే అక్కడ ఆవేశపడవచ్చు. ఇక్కడ మనం ఇష్టం వచ్చినటువంటి వాడికి, మనం ఎవడికో మనల్ని మోసం చేసిన వాడికి, పథకాల కోసమైన వాడికి ఎవడెవడికో ఓట్లు వేసేసి మనం అక్కడ వాళ్ళు ఆవేశపడిపోవాలంటే పడరు, పడలేరు. ఎందుకంటే రాజ్యాంగం అలాగుంది, రాజ్యాంగ పరిస్థితులు అలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే ఓటు. ఓటు అంటే మనం వేస్తాం. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి 1000 మందో, 10,000 మందో, 20,000 మందో చూస్తారు, ఓటు వేస్తారు. కానీ మన ఇంట్లో వాళ్ళు ఎట వేస్తున్నారు? మన ఇంట్లో వాళ్ళే మేము చంద్రబాబు నాయుడుకి వేస్తాం, మేము జగన్మోహన్ రెడ్డికి వేస్తాం, మేము కేసీఆర్కి వేస్తాం, మేము రేవంత్ రెడ్డికి వేస్తాం, మేము మాకు ఆ పథకాలు ఇచ్చాడు, ఈ పథకాలు ఇచ్చాడు, మాకు అమ్మఒడి ఇచ్చాడు, చంద్రన్న బీమా ఇచ్చాడు, చంద్రన్న కిట్ ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చాడు. ఈ వద్దు మనకి, ఈ ఒడ్లు వద్దు, మన డబ్బులే మనకి ఇస్తున్నారు వాళ్ళు. విద్యా వ్యవస్థను బాగు చేసేవాడు కావాలి మనకెందుకు అమ్మఒళ్ళు, తల్లికి వందనాలు. వైద్యాన్ని అంటే నాణ్యమైనటువంటి వైద్యాన్ని ఇచ్చేవాడు కావాలి, మన సంస్కృతిని కాపాడేవాడు కావాలి, మన దేశాన్ని రక్షించేవాడు కావాలి. ఈ దేశాన్ని ఇంకొకటికి తాకట్టు పెట్టేవాడు వద్దు మనకి. ఈ దేశ పరువుని ప్రపంచ దేశాల ముందు కించపరుస్తున్నటువంటి కాంగ్రెస్ లాంటి, రాహుల్ గాంధీ లాంటి నాయకులు మనకొద్దు. పాత బస్తీలో కరెంటు బిల్లు వసూలు చేయడం చేతకానటువంటి కేసీఆర్ లాంటి వాడు మనకొద్దు. ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అన్నటువంటి చేతగాని ఒక దద్దమ్మ, లేదనుకుంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి మనకొద్దు. హిందువుల సొమ్ము ఎవరికైనా కట్టబెట్టేస్తాం, దాంతో ఏమైనా చేస్తాం, ఎండోన్మెంట్ మా పరిధిలోనే ఉండాలన్నటువంటి ఎలాంటి ఈ సెక్యులర్ పార్టీల చేతికి మనం ఇవ్వద్దు ఓటు హక్కు. ఓటును వాళ్ళకి వెయ్యొద్దు. ఎవరికి ఓటు వేయాలి? ఈ దేశాన్ని ముందుకు నడిపించేవాడికి, ఈ దేశం అభివృద్ధి సాధించడానికి ప్రయత్నాలు చేసేవాడికి, ఈ దేశం అంటే హిందుత్వం, ఈ దేశం అంటే సనాతనం అని చెప్పేవాడికి. అంతేగాని సనాతనాన్ని నిర్మూలిస్తాం, సనాతనం ఒక డెంగ్యూ, ఒక మలేరియా అన్నటువంటి పెరియార్ సిద్ధాంతాల కంటే దారుణమైనటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతాలతో ఉన్నటువంటి వారికి మనం ఓటు వేయొద్దు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో రాబోయేటటువంటి 3 సంవత్సరాల్లోనే తెలుసుకొని మనం వీటిని ఇంకా ప్రొజెక్షన్ చేయాలి.